పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. పరిశ్రమలోని పంపు హౌస్ వద్ద కాటం శ్రీనివాస్ అనే కాంట్రాక్టు కార్మికుడు నిన్న అర్ధరాత్రి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. తలకు బలమైన గాయాలు తగటంతో అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. అయితే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. పరిశ్రమలో దొంగలు సంచరిస్తూ ఉండటంతో శ్రీనివాస్ పై దాడి చేసి చంపి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు.
నిన్న రాత్రి సెకండ్ షిఫ్ట్ చేస్తున్న కాటం శ్రీనివాసు అతను డ్యూటీలో ఉండగా అక్కడ ఎలాంటి రక్షణ లేదు. ఆ పంప్ హౌస్ దగ్గర ఎన్టీపీసీ నుంచి అక్కడ నలుగురు డ్యూటీ చేస్తూ అంటారు కాంట్రాక్ట్ లేబర్గా. వాళ్ళకి ఎటా ఎలాంటి రక్షణ లేదు. ఎన్నో మార్లు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళకు మేము నైట్ షిఫ్ట్లో మాకు భయం భయంగా ఉన్నది, ఇక్కడ దొంగలు వస్తారు అన్ని చెప్పినప్పటికీ కూడా ఎలాంటి పట్టించుకోలేదు. ఈరోజు అతన్ని వారి దొంగల ఎవరు అనేది తెలియదు, వచ్చి అతన్ని కొట్టి చంపిర్రు. కావి కాబట్టి ఈ రక్ష ఇట్లాంటి రక్షణ లేకనే ఈయన మీద దాడి జరిగింది. ఇక ఇంతకుముందు కూడా అనేక మార్లు జరిగినాయి. కాబట్టి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు పెడచెవిన పెట్టిర్రు. అక్కడ సిఎస్ఎఫ్ఓలు కానీ రక్షణ ఎలాంటి రక్షణ కనిపించకుండా ఒకరినే డ్యూటీలో ఉంచడం వల్ల నైట్ షిఫ్ట్లో కానీ సెకండ్ షిఫ్ట్లో కానీ చాలా భయం భయంగా అక్కడ అంత చెట్లు చెదారం అంత మన్ ఎక్కడ అక్కడ జన సంచారం లేని ప్లేస్లో ఇట్లాంటి చేయడం కరెక్ట్ కాదు. ఎన్టీపీసీ యాజమాన్యం దీనికి బాధ్యత వహించాలి. ఖచ్చితంగా వారి కుప కుటుంబానికి న్యాయం జరగాలి. కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నుంచి డెడ్ బాడీ కదిలేది లేదు. ఖచ్చితంగా వారి నష్టపరిహారం చెల్లించాలి. ఈ తప్పిదాలు జరిగినాయి. ఇక్కడ ఏదైతే సేఫ్టీ లేదు, ఆ సేఫ్టీ ఎందుకు తీసుకోలేదు? కాబట్టి దీని మీద కూడా ఎంక్వైరీ జరగాలి. మేనేజ్మెంట్ ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని ఎవరున్నారో దొంగలను శిక్షించాలి. అట్లాగే దాని బాధ్యులైన వాళ్ళను కూడా సస్పెండ్ చేయాలి.
నిర్లక్ష్యం వల్లనే అయింది. ఇది ఒక్కసారి కాదు, ఇప్పటికి ఒక పది పదిహేను సార్లు ఇట్లా దొంగతనాలు అయింది, దాడి అయింది. వాళ్ళు కూడా ఎంప్లాయీస్ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా కూడా కాంట్రాక్ట్ కానీ ఎన్టీపీసీ యాజమాన్యం కానీ పట్టించుకోలేదు. పట్టించుకోవడం పోవడం వల్లనే ఇప్పుడు ఈ కారణమైంది. దొంగతనాలు జరిగినాయి. వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు ఆల్రెడీ, ఆ యాజమాన్యం కూడా చెప్పిండ్రు. వాళ్ళు ఆల్రెడీ సెక్యూరిటీ పెడతామని చెప్పేసి చెప్పడం మాటల వరకే, చేతుల వరకు కాలేదు. ఇప్పుడు ఆ నిర్లక్ష్యం వల్లనే ఇప్పుడు ప్రాణాలు అయింది. ఇప్పుడు ఈ కుటుంబం కాకుండా అక్కడ ఉన్న ఇంకొక పది కుటుంబాలకు కూడా హానికరం ఉన్నది. ఇది తక్షణమే ఎన్టీపీసీ వాళ్ళు సీసీ కెమెరాలు అక్కడ ఉన్న ఏరియాలో చాలా దొంగతనాలు అయినా కూడా సీసీ కెమెరాలు ఎక్కడ ఒక్కటి కూడా పెట్ట పెట్టలేకపోయినరు. వాళ్ళు ఏదున్న మాటల వరకే ఉన్నది కానీ చేతల వరకు ఏం లేదు. ఎంప్లాయీలను అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంకొకటి రక్షణ కూడా లేదు అక్కడ ఉన్న కుటుంబాలకు కానీ ఎంప్లాయీలకు కానీ ఏం లేదు. దీని పరంగా మీరు కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ కానీ ఎన్టీపీసీ యాజమాన్యం కానీ కోరుతుంది.